సో పుష్ప 2 కోసం టికెట్స్ రేట్స్ పెంచడము, ప్రీమియర్ షోస్కి పర్మిషన్ ఇవ్వడం అయితే జరిగింది. సో కానీ ఈ జరిగిన పరిణామాల వల్ల ఈ సినిమా ఎఫెక్ట్ నెక్స్ట్ వచ్చే సినిమాల పైన పడి ప్రీమియర్ షోస్ ఇంకా ఏ సినిమాకి లేవు అని చెప్పి ప్రీమియర్ షోస్ని ఈ రోజు నుండి పుష్ప మూవీకి కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ఇది ఎలా ఉండబోతుంది అంటారు?
ప్రీమియర్ షోలు పడితేనే సినిమా హీరోలు వస్తున్నారు, హీరోలకు సంబంధించి దర్శకులు వస్తున్నారు, ఇంకెవరు వస్తున్నారు, ఆర్టిస్టులు వస్తున్నారు చేతులు పడడానికి థియేటర్స్కి.
అవును.
ప్రీమియర్ షోస్ లేకపోతే వీళ్ళు రారు కదా అని గవర్నమెంట్ భావించింది ఈ కేసులో. సో కోమటిరెడ్డి గారు తీసిన నిర్ణయం ఏంటంటే ఇక మీదట ప్రీమియర్ షోలు రద్దు. ఎందుకంటే అక్కడ పోయింది ప్రాణం, గవర్నమెంట్ కూడా స్పందించాలి కదా. ఎంతసేపు పుష్ప, అల్లు అర్జున్, సంధ్యా థియేటర్ అయినా గవర్నమెంట్కి కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా.
అవును.
సో వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఇంకా అవసరం లేదని. ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నారంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వర్షానికి హోర్డింగ్లు అటు ఇటు అయి పడితే ఒకటి ప్రాణం పోయింది, హోర్డింగ్లు పడుతుంటే ప్రాణాలు పోతున్నాయని హోర్డింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేసేసారు కదా.
హోర్డింగ్స్ తీసేశారు. అవును. అవును.
ఇవి అవి పెడుతున్నారు రౌండ్ రౌండ్వి, అదైతే డొల్లుకుంటూ డొల్లుకుంటే ఎటో పోతుందని అంతే కదా. చూస్తావు ఒక రౌండ్ రౌండ్ జెండాలు జెండాలు పెట్ట హోర్డింగ్స్ తీసేశారు.
అవునవును.
హోర్డింగ్స్ ఎంత ఆదాయం తెలుసా? కొన్ని కోట్ల రెవెన్యూ, వేల కోట్ల రెవెన్యూమా ఒక హోర్డింగ్. ఇప్పుడు నేను వేస్తా ఏదైనా ఎగ్జిబిషన్ హోర్డింగ్, ఒకటి చెప్తా, పంజాగుట్టలో నాగార్జున సర్కిల్ ఉందా, మనం అటు ఈ శ్మశానం వైపు తిరుగుతాం కదా అటు నుంచి వచ్చి, అక్కడ హోర్డింగ్ ఉంటుంది పెద్దది.
అవును.
అక్కడ హోర్డింగ్ ఏంటంటే 3 lakhs for 15 days, మన నెలంతా కూడా కాదు, 3 lakhs 15 daysకి అంత ఉంది.
okay. ఓకే.
దాని డిమాండ్స్ అలా ఉన్నాయి. ఖైరతాబాద్ దగ్గర హోర్డింగ్ వేయాలంటే కూడా అంతే, లక్షలు లక్షలు బేసికలీ. సో ఇట్లా ఉన్నప్పుడు అవి క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు అన్ని రెవెన్యూ గవర్నమెంట్ మిస్ అయింది కదా, వాటి మీద ట్యాక్స్లు ఇవన్నీ కూడా.
అవును.
సో బట్ ఏంటి నిర్ణయం ఏంటి, అవి కూడి పడితే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఒకటి చూసి ఒకటి అందరు పెట్టేసుకుంటారు. బిల్డింగ్ ఉందా పైన ఒక హోర్డింగ్ పెట్టేస్తున్నాడు, అవి కట్టేసి ఎంత ఖర్చు.
అవును.
ఇప్పుడు నీ బిల్డింగ్ నాది, నాకు ఇంకా రెవెన్యూ సోర్స్ ఏంటి, బిల్డింగ్ పైన ఇనుప కంచెలతో అదేదో చేయించుకోవడం, అదెంత 3-4 వేలు అయితే వచ్చేస్తుంది అది ఆ ఫ్రేములు.
ఓకే.
దానికి అంటించుకున్నవాడికి అంటించుకున్నంత, అది 4 లైట్లు పడేసాడు అనుకో రాత్రిపూట అటు ఇటు, ఇక హోర్డింగ్స్ అయిపోతాయి. ఆ దారిలో పోయేవాడు ఇట్లా చూస్తూ ఉంటాడు. ఎన్నో for advertising here contact number, ఖచ్చితంగా సినిమా పోస్టర్లు పడతాయి, అడ్వర్టైజింగ్ థమ్స్అప్లు, కోకా కోలా అన్నీ పడతాయి.
పాలిటిక్స్‌వి అన్నీ.
డబ్బులు వాడికి లక్ష లక్షలు తీసుకుంటాడు.
అవును. అవును.
అలా ఒకరిని చూసి ఒకటి అందరు పెట్టేస్తున్నారా, అది క్యాన్సిల్ చేసేసారు. ఇప్పుడు ఏంటి, మన ప్రమోషన్స్ ఓన్లీ ఆ మెట్రో గిట్రో లాలీపాప్లు అయ్యే ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు అది మళ్ళీ పునరుద్ధరణ జరగల. ఈ రోజు వరకు కూడా మనం ఇంకా రౌండ్లే చూస్తున్నాం రోడ్ల పైన.
అవును.
5-6 ఏళ్ళు అయిందేమో. ఇప్పుడు సినిమా పరిస్థితి కూడా అంతే. ఇక మీదట చాలా రోజుల వరకు నీకు బెనిఫిట్ షోస్ ఉండవు. చాలా సినిమాలకి ఇది ఎఫెక్ట్.
ఓకే.
పుష్పతో ఇంకా లాస్ట్ అనమాట. ఎందుకంటే ప్రాణాలు పోతున్నాయి కాబట్టి గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం అందరూ గౌరవించాలి.
అవును.
ఈ ఎఫెక్ట్ మనకు సంక్రాంతి సినిమాల మీద పడుతుంది. సంక్రాంతికి ప్రతి సినిమా ప్రతి ఒక్కడు 4 గంటల షో, 1 గంటల షో వేసుకోవాలనుకుంటారు. పుష్పకి పర్మిషన్లు దొరికాయి కాబట్టి మాకు కూడా దొరుకుద్దేమో అన్న ఆశతో కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా బోల్డ్ ఎంతమంది. దాంట్లో పాపం దిల్ రాజు గారు 500 కోట్లు పెట్టి తీశాడు అదేదో సినిమాని, గేమ్ చేంజర్ని, విత్ కాంపిటీషన్. మళ్ళీ పుష్ప సింగిల్గా వచ్చాడు.
అవును.
అక్కడ 4-5 సినిమాల కాంపిటీషన్, థియేటర్లే ఉండవు. ఇంకా పుష్ప థియేటర్లు వచ్చాయి 13.5, అక్కడ వాళ్ళకి లేవు, పంచుకోవాలి.
అనకాని దిల్ రాజుతో కంపేర్ చేస్తే మిగతా వాళ్ళకి తక్కువనే ఉంటాయి కదా.
అట్లా మిగతా అందరికీ ఎఫెక్ట్. పాపం వీళ్ళు సంపాదించుకునేది బెనిఫిట్స్ వాళ్ళ మీద ఎంతో, ఇక అవి రావు.
అవును.
సమ్మర్ సినిమాలకి ఎఫెక్ట్, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అన్ని సినిమాలకి ఎఫెక్ట్ ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ ప్రభుత్వం మళ్ళీ ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఒకవేళ సర్దుమణగదు, కానీ నిర్ణయం తీసుకోవడం అవ్వదు. ఎందుకంటే సంక్రాంతికి ఇచ్చావనుకో ఓ నింద మోపుతారు. ఏంటి తెలుసా, పవన్ కళ్యాణ్ చొరవ తీసుకొని రామ్ చరణ్ కోసం రేవంత్ రెడ్డిని ఒప్పించారు అంటాడు. అంటే రేవంత్ రెడ్డి పవన్ కళ్యాణ్ మాట విని నిర్ణయాలు తీసుకుంటున్నాడనే నిందపడుద్ది.
<chuckles> అటు గవర్నమెంట్‌కి నింద పడతది.
నిందపడుద్ది.
అవును.
అట్లాంటప్పుడు ఆ నింద ఆయన ఎందుకు మోస్తాడు?
అవును.
సో సంక్రాంతికి కూడా ఇవ్వడు.
హ్మ్.